శ్రీరామచంద్ర శ్రితపారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంభూర్హ చంచరీక నిరంతరం మంగళమాతనోతు. ఈ యొక్క శ్లోకం విన్న మీకు, చదివిన నాకు మంగళములు జరుగుగాక. ఈరోజు వీడియోలో మనం చంద్రునికి సంబంధించినటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. మన చార్ట్లో, మన జాతక చక్రంలో చంద్రుడు ఎక్కడ ప్లేస్ అయ్యాడు, అలాగే చంద్రుడు ఎఫెక్ట్ అయినప్పుడు, అశుభ గ్రహాల చేత చంద్రుడు పీడింపబడినప్పుడు మనలో జరిగేటటువంటి చాలా రకాలైనటువంటి సమస్యలు గురించి నేను షార్ట్స్లో ఇచ్చాను. కొన్ని కాంబినేషన్స్ వల్ల అవి తీవ్రమైనవి. ఆ యొక్క కాంబినేషన్స్ ఉన్నప్పుడు వారిలో వారే మదన పడుతూ సతమతమైపోతూ ఉంటారు. ఒక విధంగా చెప్పాలి అంటే చంద్రునితో ఆ యొక్క పాపగ్రహాల యుతి కానీ కంజంక్షన్ కానీ పడినప్పుడు బయట ఎవరో శత్రువులు కాదు, వారికి వారే శత్రువులు. అంటే వారిని వారే ఇబ్బంది పెట్టుకుంటూ ఉంటారని మనం గమనించవచ్చు ఈ విషయంలో. అలా చూసినట్లయితే చంద్రుడు ఎవరి చార్ట్లో అయినా సరే గమనించండి, ఒక్క చంద్రుడు ఒక్కడు బాగున్నాడు అంటే ఇక మిగిలిన గ్రహాల యొక్క స్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా తను నెట్టుకు రాగలడు తన జీవితాన్ని. ఇది బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఆ చంద్రుడు ఒక్కడు పాడైపోయాడు, మిగిలిన గ్రహాలు ఎంత యోగాన్ని ఇచ్చినప్పటికీ కూడా ఆ యోగాన్ని పూర్తిగా ఆస్వాదించలేడు ఆ యొక్క జాతకుడు. చంద్రుడు మనస్కారకుడు. అందుకే మన మనస్సే కదా ఏదైనా. ఇప్పుడు ఒక పదార్థం తింటున్నాము, ఒక తీయని ఒక మామిడి పండు ఈ కాలంలో తింటున్నాము, దాన్ని ఆస్వాదించేటటువంటి శక్తి మనకు కావాలి అంటే చంద్రుడు బలంగా ఉండాలి. అప్పుడు మనస్సు చేత దాన్ని ఆస్వాదిస్తూ మనం స్వీకరిస్తూ ఉంటాం. అది పాడైపోయింది అనుకోండి, హడావిడిగా తింటూ ఉంటాం. ఆ తిన్నా కూడా ఆ తినే మధ్యలో కూడా ఏదో కంగారు, లేదా ఏదో ఎవరో ఎప్పుడో ఏదో అన్న విషయాన్ని కానీ, లేకపోతే జరగబోయే విషయాన్ని కానీ, ఏదో జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని కానీ ఆలోచిస్తూ మనసులో ఏదో ఒక దిగుల్ని పెట్టుకుని తింటూ ఉంటాం. అదే చంద్రుడు బాగుంటే దాన్ని నువ్వు మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తూ తింటావు. ఆ తిన్న తర్వాత కూడా నీ పక్కన ఎవరైనా ఉంటే కూడా చెప్తావు, చాలా బాగుంది ఈ యొక్క ఫలం, ఎంత బాగుంది ఇది అని వారికి ఎక్స్ప్లెయిన్ కూడా చేయగలుగుతా. అంటే ఇక్కడ మెయిన్ ఏంటి, మనకు చంద్రుడు ప్రధానమైనటువంటి పాత్రని పోషిస్తూ ఉన్నాడు కదా. ఈ చంద్రుడు చార్ట్లో మీరు చూడండి, నీచం పట్టకుండా, వృశ్చికంలో లేకుండా వేరే ఎక్కడ ఉన్నా సరే తనని ఎవరూ చూడకూడదు. అంటే ఏ యొక్క పాపగ్రహము తనని చూడకూడదు. అలాగే ఏ యొక్క గ్రహము చేత కూడా తను, ఏ యొక్క గ్రహం చేత కూడా తను కలిసి ఉండకూడదు. ఇలా కనుక ఎవరి జాతకంలో అయినా ఉన్నట్లయితే వారికి సమస్యలు రావు అని నేను చెప్పను. ఎందుకంటే మనం పుట్టిందే పూర్వజన్మ యొక్క కర్మని, గత జన్మల్లో చేసినటువంటి పాపపుణ్యాన్ని అనుభవించడానికి. అలాంటప్పుడు కష్టాలే రాకుండా ఉండడం అనేటువంటిది అసాధ్యం. ఎందుకంటే ఆ భగవంతుడు కూడా తను భూమి మీదకి వచ్చినప్పుడు ఎన్నో విధాలైనటువంటి సమస్యల్ని ఎదుర్కొన్నాడు, ఎదుర్కొని నిలబడ్డాడు. అది మనం జగమెరిగినటువంటి సత్యంగా భావించవచ్చు. కాకపోతే ఆ వ్యక్తి వాటిని ఎలా ఫేస్ చేస్తాడు అనేటటువంటిది చంద్రుని యొక్క బలాన్ని బట్టి ఉంటుంది. నిరుత్సాహంతో కుంగిపోతాడా, లేక సమస్య వచ్చింది కదా దీన్ని ఎదుర్కొంటానులే అని దాన్ని ఒక పక్క బ్యాలెన్స్ చేస్తూ తన జీవితాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడా? ఇది మనం చూడాలి అంటే చంద్రుని యొక్క స్థితిని చూడవలసి ఉంటుంది. సమస్య వస్తుంది, సమస్యని ఒక పక్క ఎదుర్కొంటూ దానితో పాటు తన యొక్క జీవన రథాన్ని కూడా నడిపిస్తూ ఉంటాడు చంద్రుడు బలంగా ఉన్నట్లయితే. అదే చంద్రుడు పాడైపోయినప్పుడు ఆ సమస్యని పట్టుకుని అక్కడే ఆగిపోవడం, ఆ సమస్యతో ఎక్కువగా సతమతం అవుతూ తన యొక్క జీవన విధానంలో చాలా వరకు కొన్ని కొన్ని అవకాశాలని కోల్పోతూ తన యొక్క జీవన విధానంలో చాలా విధాలైనటువంటి దేని మీద కూడా మనస్సు నిలపలేక ఇబ్బంది పడుతూ ఉంటాడు. చంద్రుడు బాగోలేనప్పుడు తనకు ఉంటాయి, ధనం ఉంటుంది, మంచి జాబ్ ఉంటుంది, స్నేహితులు ఉంటారు. అంటే ఒకటి చెడిపోయినప్పుడు ఇంకోటి ఇస్తాడు దేవుడు. ఇక్కడ గమనించాలి మనం ఇది కూడా. అలా కొన్ని కొన్ని తన చుట్టూ ఉంటాయి, కానీ వాటిని ఆస్వాదించలేడు ఆ యొక్క వ్యక్తి. ఇది ముఖ్యంగా ఈ మనస్సు మీద ప్రభావాన్ని చూపడం ద్వారా దీన్ని మనం గమనించాల్సి ఉంటుంది. ఇప్పుడు మరి చంద్రుడు ఎలా, చంద్రుడిని బాగు చేసుకోవడం, ఇక్కడ నేను చాలా విషయాలు చెప్తాను. ఇవన్నీ మీరు చేయాలని నేను చెప్పను. దీంట్లో ఏది మీకు అనుకూలంగా ఉంటుంది దాన్ని చూస్ చేసుకోండి. చూస్ చేసుకొని దాన్ని అవలంబించే ప్రయత్నం చేయండి. ఇక్కడ నేను చాలా రకాలైనటువంటి విషయాల్ని మీ ముందుకు తీసుకొస్తాను. దీంట్లో మీకు ఏది చేయగలిగే శక్తితో ఉంటుందో దాన్ని మాత్రమే ఎన్నుకుని దాన్ని చేయండి. మొదట చంద్రుడు తెల్లని వస్తువులకు కారకుడు. కారకత్వాలు తీసుకుందాం. ఇప్పుడు మీరు తెల్లని వస్తువులు అంటే గమనించండి, సింపుల్ గా చెప్తాను. జలానికి కారకుడు చంద్రుడు. ఇప్పుడు ఈ యొక్క చంద్రుని చేత బాధపడేవారు, ఇవేవి మాకు తెలియవండి అనుకునేవారు కూడా ఉంటారు. అంటే అందరికీ జాతకాలు లేవండి మాకు, కానీ మీరు చెప్పినటువంటి నేను షార్ట్స్ లో చెప్పాను ఈ యొక్క కలయికలు, ఆ షార్ట్స్ చూడండి, యూట్యూబ్ షార్ట్స్ లో వెళ్ళి చంద్రుడు ఎవరితో కలిస్తే ఎలా ఉంటుందో, వాటిలో ఏవైనా మీకు ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయంటే మీ జాతక చక్రం లేదు, డేట్ ఆఫ్ బర్త్ లేదు అనుకునే వరకు దాంట్లో మీకు ఏది మ్యాచ్ అవుతుందో చూసుకోండి. చూసుకొని ఒకవేళ అవి మ్యాచ్ అవుతున్నాయంటే మీరు కూడా చంద్రుని యొక్క ప్రభావానికి లోను అవుతున్నారు. చంద్రుడు లేదా పాపగ్రహాల చేత కానీ యుతి పొంది చూడబడుతున్నాడు అని మీరు గ్రహించవచ్చు. అలాంటప్పుడు మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు. అలాగే మీ చార్టు ఉంది, చంద్రుడు నిజంగానే ఆ పాపగ్రహాలతో ఉన్నాడు అనుకున్నప్పుడు మీకు తెలిసిపోతుంది. ఇప్పుడు వీటిని ఆచరించండి. తెల్లని వస్తువులు ఏవైతే ఉన్నాయో తెల్లని కర్చీప్, దాని మీద ఒక నల్లగీత కూడా ఉండకూడదు, ఇది గమనించాలి మీరు. పూర్తిగా తెల్లని ఉండేటువంటి కర్చీప్ మీ వెంట ఉంచుకోండి. తెలుపు చంద్రునికి సంకేతం. పౌర్ణమి చంద్రుడు ఎలా ఉంటాడు అలా నిండుగా ఉండేటువంటి చంద్రుడు మీకు మంచి శుభాన్ని ఇస్తాడు, ఆలోచన శక్తిని ఇస్తాడు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు నిరుత్సాహాన్ని పొందకుండా ఉండేటటువంటి శక్తిని, సామర్థ్యాన్ని మీకు అందిస్తూ ఉంటాడు చంద్రుడు. అలా తెల్లని ఒక కర్చీపును మీ వెంట ఉంచుకోండి. ఒక వెండి బిల్ల ప్లెయిన్ గా ఉండాలి, వెండి బిల్ల, దాని మీద ఎలాంటి గీతలు కానీ ఏవి ఉండకూడదు. చూడండి, ఒక వెండి బిల్లని ఒక రూపాయి బిల్ల లాంటి సైజు కానీ లేదా ఒక 10 రూపాయల బిల్ల కైన్ సైజు కానీ ఉండేటువంటి వెండి బిల్లని మీరు ఉంచుకోండి. అంటే ఒక 10 రూపాయల కైన్ ఎలా ఉంటుందో అలాంటి వెండి బిల్ల కనుక మీరు చేపించుకొని మీ దగ్గర ఉంచుకుంటే దాన్ని ఇలా చేతిలో పట్టుకోండి. పట్టుకుంటే పౌర్ణమి చంద్రుడు ఎలా ఉంటాడు? స్వచ్ఛంగా అలాంటి కాంతితో ఉంటాడు. అలాంటి బిల్ల మీ పర్సులో కానీ మీ జేబులో కానీ మీ వెంట ఉంచుకోండి ఎప్పుడు. అలాగే ఒక వాటర్ బాటిల్, అది ఎప్పుడు మీ వెంట ఉండాలి. అది అయిపోగానే మళ్ళీ నింపుకోండి. తాగుతారు కదా, తాగిన వెంటనే మళ్ళీ ఎక్కడైనా నీరు దొరికిందంటే మళ్ళీ దాన్ని నిండుగా నింపుకోండి. మీ వెంట ఉంటూ ఉండాలి. ట్రావెల్ మీరు ఎటు ట్రావెల్ చేస్తున్నా ఒక వాటర్ బాటిల్ అనేది మీ వెంట ఉంటూ ఉండాలి. అలాగే మీరు గమనించినట్లయితే మీరు నదులు కానీ కాలువలు కానీ చెరువులు కానీ ఈ ప్రదేశాల్లో ఎక్కువగా సంచారం చేస్తూ ఉండండి. అలా చేయడం ద్వారా కూడా మీకు ఇక నేను కారకత్వాలు చెప్పాను. చంద్రుడు జలము, తెలుపు, ఇవి మీ వెంట ఉన్నప్పుడు ఏదైతే మీ జాతకంలో బలం తగ్గిందో వాటిని బ్యాలెన్స్ చేస్తూ ఉంటాయి. ఇది నేను అందరూ ఆచరించుకునే విధంగా, సర్వులకు ఉపయోగపడే విధంగా చెప్తూ ఉన్నాను. ఇవి అయితే ఖర్చుతో కూడుకున్నవి కాదు కదా, కొన్ని ఉన్నాయి. అవి మీ యొక్క ఇష్టాన్ని బట్టి, మీ యొక్క ఆర్థిక స్థితిని బట్టి మీరు గమనించవచ్చు. సరే, ఇప్పుడు చూసినట్లయితే ఇవి కారకత్వాలుగా తీసుకున్నప్పుడు వీటి దగ్గరగా మీరు ఉండే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మీరు ఎక్కువ దుస్తులు ధరించేటప్పుడు కూడా తెల్ల దుస్తులు ఎక్కువగా వాడుకోండి. చంద్రబలం తక్కువగా ఉన్నవారు వైట్ కలర్ ఉండేటటువంటి వాటిని వేసుకోండి. నలుపు జోలికి వెళ్ళవద్దు. బ్లాక్ అంటే మళ్ళీ నీడ వెళ్ళిపోతుంది కదా, అమావాస్యకు వెళ్ళిపోతుంది. మీరు ఆల్రెడీ అమావాస్యలో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ మీరు అమావాస్యలకు వెళ్ళవద్దు, పౌర్ణమికి రాండి. తెల్ల కలర్, తెల్లగా ఉండేటటువంటి దుస్తుల్ని వేసుకోండి. అలాగే చేతికి వేసుకునేటటువంటి ఏవైనా వస్తువులను కూడా తెలుపు ఉండేటటువంటి కాస్త చూసుకొని వేసుకోవడం మంచిది. అలాగే వెండి ఉంటుంది కదా, వెండిని కూడా ధరించవచ్చు. దాని ద్వారా కూడా కాస్త శుభం జరుగుతుంది. అలాగే కొంతమంది చూసినట్లయితే చాట్లో హనుమ యొక్క బిళ్ళ ఉంటుంది కదా, హనుమ యొక్క బిళ్ళ కొన్ని లగ్నాలకు వేసుకోవడం మంచిది అని చెప్పారు పురుషులు. లేదు అనుకున్నప్పుడు స్త్రీలైతే లక్ష్మీదేవి కానీ ఈ యొక్క డాలర్ లాంటి బిళ్ళ ఉంటుంది కదా, దాన్ని కూడా వెండితో చేయించుకొని కూడా వేసుకోవచ్చు. అది కూడా కొద్దిగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే చూసినట్లయితే ఈ యొక్క చంద్రుని బలం పెంచడం కోసం అన్నదానం చేయవచ్చు. మీరు అన్నదానం, అన్నం చంద్రునికి కారకుడు. అన్నదానం చేస్తే చంద్రుడు చాలా తొందరగా ప్రీతిని పొందుతాడు. చంద్రుని యొక్క ఆ వీక్నెస్ అనేటటువంటి తగ్గిపోతూ ఉంటుంది. మీకు సాధ్యమైనంత వరకు అన్నదానం చేయడం పౌర్ణమి తిథుల్లో కానీ, ఈ మాస శివరాత్రి, సోమవారం ఇలాంటి తిథుల్లో అన్నదానం చేయవచ్చు. అమావాస్య రోజు కూడా చేయవచ్చు అన్నదానం చేయడం. అలాగే శివునికి సోమవారం సోమవారం జలముతో, స్వచ్ఛమైనటువంటి శుద్ధ జలంతో అభిషేకం చేయడం మీరే చేసుకోవచ్చు. శుద్ధ జలంతో అభిషేకం చేయండి. సోమవారం కానీ, పౌర్ణమి రోజు కానీ, అమావాస్య రోజు కానీ రుద్రాభిషేకం శివునికి. బ్రాహ్మణులు ఉన్నట్లయితే వారికి దక్షిణ సమర్పించి వారి చేత రుద్రాభిషేకం చేయించుకోండి. రుద్రాభిషేకం చాలా రకాలుగా పనిచేస్తుంది. మీరు సంకల్పంలో అది చెప్పుకోండి, ఈ యొక్క మానసిక స్థితి నుంచి బయటపడాలి, చంద్రుని యొక్క బలాన్ని ప్రసాదించండి ఈశ్వర అంటూ రుద్రాభిషేకం. అలాగే సోమవారం సోమవారం శివునికి సంబంధించినటువంటి క్షేత్రాలకు వెళ్ళండి. శివాలయంలో ప్రదక్షిణలు చేయండి. శివుణ్ణి ప్రసన్నం చేసుకోండి. శివ యొక్క దర్శనం, శివ ఆలయ దర్శనం సోమవారం చేయడం చాలా ఊరటనిస్తుంది మీకు. అలాగే చూసినట్లయితే మనకు చంద్రలింగం అంటూ ఉంటాం. ఆ యొక్క చంద్రలింగం, జ్యోతిర్లింగాల్లో చంద్రలింగం ఉంది. ఆ యొక్క చంద్రలింగాన్ని దర్శనం చేసుకోండి వీలైతే. ఎందుకంటే అక్కడ చంద్రునిగా ఆయన పంచభూత తత్వాలలో అక్కడ మనకు వ్యక్తమయ్యాడు కనుక ఆ యొక్క ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఈ యొక్క ఎనర్జీ అనేటటువంటి మీకు అందుతూ ఉంటుంది. అలాగే చూసినట్లయితే లలితాదేవి చంద్రుణ్ణి గమనించవచ్చు మనం, బలాన్ని పెంచుతూ ఉంటుంది లలితాదేవి కానీ, లలిత పారాయణ చేయడం, లక్ష్మీదేవి చంద్రుని యొక్క సహోదరిగా చెప్తూ ఉంటాం కదా మనం, సముద్రంలోంచి వెళ్ళి బయటకు వెళ్ళింది కనుక. ఆ విధంగా చంద్రుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసం లక్ష్మీదేవి ఆరాధించడం, లలితాదేవిని ఆరాధించడం, గౌరీదేవి అష్టోత్తరంతో కానీ స్తోత్రాలతో కానీ మీరు చంద్రుణ్ణి బలం పెరగడం కోసం ఆ అమ్మవారిని ప్రార్థించడం చేయవచ్చు. అలాగే పాలు కూడా చంద్రుణ్ణి మనకు బలం పెంచడం కోసం, పాలు తెల్లగా ఉంటాయి కదా, అవి కూడా కారకత్వాన్ని తీసుకుంటూ ఉంటాయి. పాలు నైవేద్యం పెట్టడం స్వామివారికి, అమ్మవారికి. అలాగే పాయసం అంటూ ఉంటాం మనం. పాయసాన్నాన్ని పౌర్ణమి రోజుల్లో, సోమవారం ఇలాంటి తిథుల్లో లక్ష్మీదేవి అమ్మవార్లకు, లలితాదేవికి, గౌరీదేవికి ఇలాంటి స్వరూపాలకు మీరు నైవేద్యం పెట్టి వారి యొక్క స్తోత్రాలు చదవడం. పౌర్ణమి రోజు లలితా సహస్రనామం రాత్రిపూట పౌర్ణమి చంద్రుడు వచ్చినప్పుడు ఆ చంద్రుల్లో అమ్మవారిని భావిస్తూ పాయసాన్నం చేసి ఆ యొక్క చంద్రుడికి మీరు ఎక్కడైనా ప్రశాంతమైనటువంటి ఖాళీ ప్రదేశాన్ని చూసుకొని మంచిగా స్నానాదులు పూర్తయిన తర్వాతకి ధూపం, దీపం, నైవేద్యం ఆ చంద్రునికి చూపిస్తూ, ఆ చంద్రునిలో అమ్మవారిని భావిస్తూ, లక్ష్మిని కానీ గౌరిని కానీ లలితని కానీ భావిస్తూ, చంద్రకాళి కూడా ఉంది, ఇది కూడా గమనించాలి. మేము చంద్రకాళి కూడా చేస్తామనుకునే వారు చంద్రకాళి అమ్మవారిని కూడా మీరు ఆరాధించవచ్చు. ఇలా తెల్లగా ఉంటుంది అమ్మవారు చంద్రకాళి. చాలా సౌమ్యమైనటువంటి స్వరూపము, ఇంత ఉగ్రత ఉండదు. మాతృస్వరూపం చంద్రకాళి. అమ్మవారిని చూస్తే చాలు తెల్లగా ఉంటుంది, చాలా ప్రసన్నమైనటువంటి స్వరూపం. ఆ అమ్మవారి దర్శనం చేత మీకు మనస్సు శాంతిని పొందుతుంది. చాలా చక్కటి రూపం చంద్రకాళి. మీరు ఈ యొక్క జగన్మాతల్ని ఆ పౌర్ణమి చంద్రుల్లో భావిస్తూ ఉండాలి. భావిస్తూ మీరు ఆ యొక్క స్తోత్రాన్ని, శ్రీ సూక్తాన్ని లక్ష్మీదేవికి, గౌరీదేవి యొక్క అష్టోత్తరం అంటూ ఉంటాం కదా, ఆ అష్టోత్తరం కానీ స్తోత్రాన్ని కానీ లలితా సహస్రనామాన్ని కానీ పారాయణ చేసి ఆ యొక్క పాయసాన్నాన్ని ఆ చంద్రునికి, చంద్రుల్లో ఉన్న అమ్మవారికి, చంద్రునికి నమస్కారం చేసి దాన్ని నైవేద్యంగా పెట్టి మీకు సాధ్యమైన విధంగా పంచోపచార పూజ చేసి ఆ చంద్రునికి దాన్ని స్వీకరించడం ద్వారా మీ మనస్సులో అశాంతి అనేటటువంటి తొలుగుతుంటుంది, మనోబలం పెరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకొక తేలికైనటువంటి విధానాన్ని చెప్తాను. ఇక్కడ ఇది ఆచరించడం ద్వారా మీకు ఇవన్నీ చేసిన ఫలితం ఎంత వస్తుందో దానికన్నా ఎక్కువ ఫలితం వస్తుంది. ఏ గ్రహం నీ దాంట్లో వీక్గా ఉంది, ఆ గ్రహాన్ని ఎదుటి వారిలో నువ్వు బలం పెంచాలి. అంటే ఇక్కడ అర్థం చేసుకోండి, నీ దాంట్లో చంద్రుడు వీక్గా ఉన్నాడు కాబట్టి దాన్ని బలహీనత పోగొట్టాలి అంటే ఏం చేయాలి? నువ్వు ఈ రోజు మానసికంగా బాధపడుతూ ఉన్నావు, ఏ చిన్న విషయాన్ని కూడా కదిలిపోతూ ప్రతి చిన్న విషయాన్ని డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నావు. అంటే నువ్వు దాన్ని పూర్వజన్మలో సరిగా వాడుకోలేదు, దాన్ని చెడుకు ఉపయోగించావు అని దాని అర్థం తెలిసిపోతుంది నీకు, అంతే కదా. నువ్వు బాధపడుతున్నావు అంటే ఎవరినో బాధ పెట్టావు పూర్వజన్మలో, గత జన్మల్లో చంద్రుణ్ణి నీవు చంద్రబలం ఉంది కదా అని దాన్ని దుర్వినియోగం చేశావు కాబట్టి ఈ జన్మలో దాని యొక్క ప్రభావాన్ని నీకు ఇలా చూపిస్తూ ఉంది. ఇది నువ్వు నమ్మాలి. నువ్వు ఇప్పుడు ఏం చేయాలి? ఆ చంద్రుని బాగు చేసుకో మళ్ళీ. అంటే ఏ బాధ నువ్వు పొందుతున్నావో అలాంటి బాధ ఎదుటి వారికి కలిగేలా నువ్వు ప్రవర్తించకు. వారిలో చంద్రుణ్ణి నీవు మేల్కొలుపు. అంటే నీ మాటల చేత, నీ యొక్క చేష్టల చేత ఎదుటి వారిలో ఉండేటువంటి చంద్రుడు ప్రసన్నం కావాలి. చంద్రుడు ప్రసన్నం అవడం అంటే వారి మనస్సు, మనఃకారకుడు. నీ యొక్క ప్రవర్తన చేత ఎదుటి వారిలో మనస్సు శాంతిని పొందాలి. అలా కనుక నువ్వు కదిలించగలిగినట్లయితే, చేయగలిగినట్లయితే నీ చంద్రుడు చాలా తొందరగా రిపేర్ అవుతూ ఉంటాడు. ఇది పెద్ద సీక్రెట్. మీరేం చేయాలి అలాంటప్పుడు? మీ ఎదురుగా ఎవరైనా బాధల్లో ఉన్నారు, బాధల్లో ఉంటే మీకు చేతనైన సహాయం చేసి, ఏది మీకు చేత కాదు, ఆర్థికంగా చేయడం చేత కాదు, పర్లేదు, వారి దగ్గర కూర్చోండి, కూర్చొని కారణం ఏంటో తెలుసుకోండి. అక్కడ కూడా మళ్ళీ మీ స్వార్థం కోసం కానీ, లేదా వారిని ఏదో రకంగా ప్రలోభ పెట్టడం కోసం కానీ అలాంటి పనులు చేశారు అంటే ఇంకా దరిద్రంలోకి వెళ్ళిపోతారు. ఈ కర్మ ఇంతటితో పోకుండా మళ్ళీ వచ్చే జన్మలో కూడా వస్తుంది. ఇది మీరు బాగా గమనించాలి. మీకు అలాంటి వారు దొరికారు అంటే ఒక అవకాశం దొరికింది. పరమేశ్వరుడు నిన్ను నువ్వు బాగు చేసుకోవడం కోసం ఒక అవకాశాన్ని ఇచ్చాడు. దాన్ని కూడా నువ్వు దుర్వినియోగం చేసుకున్నావు అంటే వారి యొక్క బలహీనతని కూడా నువ్వు మళ్ళీ పూర్వజన్మలో చేసినట్లుగా మళ్ళీ నీ స్వార్థానికి ఉపయోగించుకుంటే మళ్ళీ దుర్మార్గం వైపుకు వెళ్ళిపోతుంది, ఇంకా నీచపడిపోతాడు చంద్రుడు. దాని ద్వారా దానికి రెండింతలు కర్మ మళ్ళీ తగులుతుంది. ఈ విషయాన్ని బాగా గమనించుకో. వారిని దగ్గరికి తీసి వారి యొక్క సమస్య ఏమిటి, నీకు చేతనైందా వారికి సహాయం చేయి. చేత కాలేదా వారి మనస్సు ఆ బాధ నుంచి వెళ్ళి బయటపడేలా ఒక మార్గాన్ని చూపించు నీ మాటల చేత. నీకు చేతనైతే ఏదైనా ఒకవేళ నీకు అందుబాటులో ఉంది, నువ్వు మాట్లాడితే అది సెట్ అయిపోతుంది అంటే ఆయన యొక్క బాధ తీరుతుంది అన్నప్పుడు మాట సహాయం కానీ చేత సహాయం కానీ చేయి. వారు సంతోషాన్ని పొందాలి అనమాట. అలా సంతోషాన్ని పొందారు అంటే నీ యొక్క చంద్రుడు ఇక్కడ ఎనర్జీని పొందుతూ ఉంటాడు. నీ భావం చేత వారిలో మనశ్శాంతి కలగాలి, అలా కలిగించు. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్నే మనం రివర్స్ ఇంజనీరింగ్ అనవచ్చు అనమాట. ఏ గ్రహం నీ లోపల నీ జాతకంలో పాడైందో అదే గ్రహాన్ని నువ్వు బయట బాగు చేయడం ప్రారంభించు. దాహం వేసిన వారికి దాహం అంటే ఇప్పుడు కుండలు చలివేంద్రాలను పెడుతూ ఉంటాం కదా, నువ్వు అలాంటివి పెట్టు. పెట్టినప్పుడు జలకారకుడు చంద్రుడు. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా వారు వచ్చి నీరుని తాగి తృప్తిని పొందుతారు. ఆహా, ఎవరో పుణ్యాత్ముడు ఇక్కడ పెట్టాడు నీరు, ఆ దూప తీరింది, చాలా ప్రశాంతంగా ఉంది అంటాడు. ఆ మనస్సు ఎప్పుడు తృప్తిని పొందుతుందో ఆ యొక్క పుణ్యం నీ యొక్క చంద్రునికి చేరుతుంది. చంద్రునికి చేరినప్పుడు నీకు తెలియని ఒక అనుభూతి కలుగుతుంది, మనశ్శాంతిగా నువ్వు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఉపశమనం కలుగుతుంది. అన్నం పెట్టావు నువ్వు, అన్నం పెట్టినప్పుడు తిని తృప్తిని పొందాడు ఆ వ్యక్తి. పొందినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఆ తృప్తి చేత నీ చంద్రుడు కూడా బలాన్ని పుంజుకుంటూ ఉంటాడు, తృప్తిని పొందుతూ ఉంటాడు. ఇది మీరు గమనించాల్సినటువంటి విషయం. అంటే అక్కడ ఏం జరుగుతుంది, నువ్వు నిస్వార్థంగా ఏదైతే చేస్తున్నావో అది నీకు తిరిగి మళ్ళీ వస్తూ ఉంది. నీ ఎదుట ఒక వ్యక్తి బాధపడుతూ ఉన్నాడు, తనకేదో బాధ కలిగింది, నువ్వు వెళ్ళావు, వెళ్ళి నాయన ఏం జరిగిందో చెప్పు అని నిస్వార్థంగా, మళ్ళీ దాంట్లో పక్షపాతం లేకుండా నాకు చెప్పు నాయన, నాకు చేతనైతే ఖచ్చితంగా నీకు ఏదో ఒక రకంగా సహాయం చేస్తాను అని తన మనసుకు ఊరట కలిగేలా తనని బుజ్జగించి తన మనసుకు శాంతిని కలిగించావు నువ్వు. అప్పుడు ఆయన శాంతిని పొంది ఒక మాట అన్నాడు, అయ్యా మీరు చాలా మంచివారు, మిమ్మల్ని చూస్తే మీతో ఏదైనా విషయం చెప్పుకుంటే నాకు కాస్త మనసుకు ఊరట కలుగుతుంది అని ఆయన అనుకున్నాడు అనుకోండి, అలా భావించాడు, మీ వల్ల నాకు కాస్త ఊరట కలిగింది, మనశ్శాంతి కలిగింది, మీకు నమస్కారం అయ్యా అని కానీ, లేదా మీ యందు ప్రసన్నతని పొందినప్పుడు ఆయన మనస్సులో భావం ఏమిటి, శాంతిని పొందాడు కదా, ఆ శాంతి నీకు శాంతిని కలిగిస్తుంది. చంద్రుణ్ణి ఇలా మీరు చాలా రకాలుగా ప్రసన్నం చేసుకోవచ్చు. చిన్నపిల్లలు అంటూ ఉంటారు, చిన్నపిల్లల్ని గమనించండి మీరు, వారికి ఏదైనా చాక్లెట్లు కానీ ఏదైనా వస్తువు కానీ కొనిచ్చినప్పుడు చాలా ఆనందాన్ని పొందుతారు. ఆనందాన్ని పొందినప్పుడు వారిలో స్వచ్ఛమైనటువంటి హృదయం ఉంటుంది. ఇది మీరు గమనించవచ్చు. చిన్నపిల్లలకు ఏదైనా చేసినప్పుడు మీరు వాళ్ళలో ఒక భావన, మీ పైన మంచి ప్రేమ ఉంటుంది, పలానా వ్యక్తి వస్తే నాకు ఏదైనా ఇస్తాడు అని మీకోసం వాళ్ళు వెంపర్లాడుతూ ఉంటారనమాట. ఆ ప్రసన్నత వారి మనస్సులోంచి వెళ్ళి స్వచ్ఛమైనటువంటి ప్రసన్నత వచ్చింది, మీ వల్ల వారి మనస్సు ఆనందాన్ని పొందింది. వాళ్ళు చూడండి, మీరైనా తేగానే గంతులేస్తూ ఉంటారు, గంతులేస్తూ ఉండు మీకోసం మీరు వెళుతూ ఉంటే బాధపడుతూ ఉంటారు మళ్ళీ. అంటే చూడండి, అంటే మీకు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. మీరు వారిలో ప్రసన్నతని తీసుకొచ్చారనుకోండి, అది కూడా మీ యొక్క చంద్రుని బలాన్ని ఇస్తుంది. వారు స్వచ్ఛమైనటువంటి మనస్సు కలిగిన వారు కనుక ఇది కూడా మీకు అద్భుతమైనటువంటి రెమెడీగా పనిచేస్తుంది. చంద్రుణ్ణి చాలా రకాలుగా మనం బలపరుచుకోవచ్చు. దీంట్లో ఎక్కువగా పనిచేసేది మనం ఎలాంటి బాధను పొందుతున్నామో అలాంటి బాధ ఎదుటి వారు పొందుతూ ఉన్నప్పుడు వారిని ఓదార్చడం, అలాంటి బాధ వారు పొందకుండా మనం చూసుకోవడం. ఎవరైతే ఎక్కువగా ఎదుటి వారిని దూషిస్తూ, నిందిస్తూ, మోసం చేస్తూ ఉంటారో వారికి ఖచ్చితంగా చూడండి చంద్రుడు పాడైపోతాడు. ఏదో ఒక రోజు వాళ్ళు దీనికి రెండింతల బాధను పొందుతూ ఉంటారు. కొంతమంది తెలివైన వారు ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారు అంటే, నా తెలివి చేత నేను వారిని మోసం చేశాను, ఇక వాడు అంతే చూడు, వాడికి బాధపడుతుండాలి జీవితాంతం అనుకుంటూ ఉంటారు. అది తప్పు. వాడు ఈరోజు బాధపడుతూ ఉన్నాడు అంటే ఆ కర్మని జాతకంలో రిజిస్టర్ అవుతూ ఉంటుంది. ఇక్కడ రెండు ఉంటాయి, ధర్మం, అధర్మం. కొంతమంది దృష్టిలో ఎలా ఉంటుందంటే, వాడు అధర్మం చేసి ఎదుటివారు నన్ను బాధ పెడుతున్నారు అని అది వానికే ఆ పాపం తగులుతుంది అనుకుంటా. అది ఎప్పటికీ తగలదు. మనకు ధర్మచక్రం అంటే ఏంటో తెలుసు. ఇప్పుడు ఉదాహరణకు చెప్తాను నేను. రావణాసురుడు ఉన్నాడు. రావణాసురుడు సీతమ్మని ఎత్తుకెళ్ళాడు. సీతమ్మని ఎత్తుకెళ్ళి వాని దగ్గర పెట్టుకుని రాముడు చెప్పాడు, అరే బాబు, నా సీతను నాకు అప్పగించు, నీ యుద్ధము చేయను, నిన్ను విడిచిపెడతాను ప్రాణాలతో అని చెప్తాడు. వాడు అహంకారంతో నిన్ను విడిచిపెట్టను, చచ్చిపోయేంత వరకు తను నా దగ్గరే ఉంటుంది, నా దగ్గర చావాలి తప్పితే నీ చేతిలోకి మాత్రం రాదు, ఉంటే నా దగ్గర ఉండాలి, లేదా శరీరం విడిచిపెట్టాలి. అలా మూర్ఖుడు వాడు. వాడు చెప్పినా అర్థం చేసుకోడు. అయితే ఇక్కడ మీరు చూడండి, యుద్ధంలో రావణాసురుని యొక్క తమ్ముళ్ళు, పుత్రులు, సైన్యం అందరూ, అధికారులు అందరూ చచ్చిపోయారు. వాడు ఇప్పుడు బాధపడతాడు. ఏమని బాధపడతాడు? రాముడు చేపటికే నా ఇంద్రజిత్తు చచ్చిపోయాడు, అక్షకుమారులు చనిపోయారు, నా సైన్యం చనిపోయింది, నా దేశం, నా రాజ్యం అంతా ఆగమైపోయింది అని వాడు బాధపడ్డాడు అనుకోండి, ఆ బాధ మీకు రాముడికి తగులుతుందని మీరు అనుకుంటున్నారా? తగలదు. ఎందుకు? వాడు అధర్మంలో ఉన్నాడు. వాడు ఏమనుకుంటాడంటే, రాముడు అధర్మాత్ముడు, నా సంతానాన్ని, నా రాజ్యాన్ని అందరినీ పాడు చేశాడు, నాశనం చేశాడు అని వాడు అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ మీరు చూడండి, ఇలాంటి వారు కొందరు ఉంటారు ఈ సమాజంలో. వాళ్ళు ఏమనుకుంటారు, వాడు తప్పు చేసి, ఒరే వాడు తప్పు చేసిన కారణం చేత మనం వాడిని ఏదైనా అన్నప్పుడు వాడు ఎలా అనుకుంటాడంటే మనమే వాడిని బాధ పెడుతున్నామని అనుకుంటూ ఉంటాడు. అక్కడ మీరు ఇక్కడ రెండు విషయాన్ని గమనించాల్సి ఉంటుంది. ధర్మం ఏది, ఇది మీరు బాగా గమనించాలి. ఏది చేసినా ధర్మంలోకి ఇముడుతుందా, అప్పుడు వాడు బాధపడ్డా ఆ కర్మ మీకు తాకదు. అంటే వాడు తప్పు చేశాడు, అకారణంగా మనల్ని ద్వేషించడం, అకారణంగా మనల్ని వాడు నిందించాడు, మనకు చెడు చేశాడు, అప్పుడు మనం తిరగబడ్డాం, అప్పుడు తప్పేం లేదు. ఎందుకంటే ధర్మచక్రంలోకి ఇమిడింది కాబట్టి దాని చేత వాడు బాధపడ్డా ఆ దోషం మీకు అంటదు. కావాలని మీరు తప్పు చేశారు, కావాలని దూషించారు, అది మీకు కట్టి కుదిపేస్తుంది. ఇది ధర్మం అంటే. దీన్ని మీరు అంచనా వేసుకుంటూ, దీన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మీ యొక్క ప్రవర్తనని ముందుకు కొనసాగించండి. ఇప్పుడు నుంచి రామరావణ ఉదాంతం అన్నమాట. వాడి దృష్టిలో రాముడు తప్పు అనుకుంటూ ఉంటారు, కానీ సమాజం దృష్టిలో మనకు తెలుసు కదా ఎవరిది తప్పు. ఒకరి భార్యని తాను ఎలా తీసుకుని వెళ్తాడు తన ధర్మపత్నిని, అది ఎంత అన్యాయం. తీసుకుని వెళ్ళి పైగా నేనే ధర్మాత్ముని, నేనే మంచివాడిని అని ప్రకటించుకోవడం తప్పు కదా. అలాంటప్పుడు హింస జరిగినా అది ధర్మంలోకి వస్తుంది. ఈ చిన్న లాజిక్ ఇది మీరు మీ మనసులో ఉంచుకొని పరిహారాలు చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి స్థితికి తీసుకుని వెళ్తుంది.